ఇద్దరు నిరుద్యోగులు రచన మాచిరాజు కామేశ్వరరావు చందమామ కథ బాగా వృద్ధుడైన తండ్రి రామదాస్ పోగానే పరశురాంకు బాధ్యత తెలిసి వచ్చింది పాతికేళ్ల వయసు వచ్చినా వాడింతవరకు ఎలాంటి పనిపాట్లు చూసుకోలేదు పొద్దుస్తమానం స్నేహితులతో కబుర్లు జూదాలతో కాలం గడుపుతుండేవాడు లేనివాడని రామదాస్ కొడుకునేమి అనేవాడు కాదు ఇప్పుడు వాడికి చేసిన అప్పులు తీర్చవలసి రావడంతో ఉన్న ఒక్క పూరిలు అమ్మేశాడు వాడి సంగతి బాగా ఎరిగిన వాళ్ళు కావడంతో గ్రామంలో ఎవరూ వాడికి పనివ్వలేదు తిరిగి తిరిగి బాగా విసిగిపోయిన పరశురాం మరెక్కడైనా తెరువు చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ గ్రామం వదిలి బయలుదేరాడు పడే సమయానికి వాడు ఒక దట్టమైన అడవిని చేరాడు ఇంతలో అనుకోకుండా పెనుగాలితో పాటు పెద్ద పెట్టిన వర్షం ప్రారంభమైంది ఆ రాత్రికి ఎక్కడ కాలం గడుపుదామా అని చెట్టు కిందగా నడుస్తున్న పరశురాంకు కొంచెం దూరంలో చిన్న వెలుక్ కనిపించింది వాడు అటుకేసి వెళ్ళాడు అది ఒక పాడుపడిన దేవి ఆలయం లోపల గదిలో ఒక దీపం వెలుగుతున్నది యువకుడు ఆ గదిని బట్టతో శుభ్రం చేస్తున్నాడు ఆ యువకుడు పరశురామును చూస్తూనే బాగా తడిసిపోయినట్టున్నావు ముందు తల తుడుచుకో అంటూ ఒక పొడి బట్ట వాడికి అందించాడు పరశురాం తల తుడుచుకొని దుస్తులు మార్చుకున్నాడు ఆ యువకుడు పరశురాంతో తన పేరు యతీంద్ర అని చెప్పి నేను ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునేందుకు ఇల్లు వదిలి బయలుదేరాను మరి నీ సంగతి ఏమిటి అని అడిగాడు పరశురాం దాచకుండా తన గురించి అంతా యతీంద్రకు చెప్పాడు అంతా విన్న యతీంద్ర చిన్నగా నవ్వి చూసావా మనిద్దరూ ఒకే పడవ ప్రయాణికులు అన్నమాట అన్నాడు తర్వాత అతను వెంట తెచ్చుకున్న రొట్టెల మూట విప్పాడు ఇద్దరూ రొట్టెలు తిని ఆకలి తీర్చుకున్నారు గదిలో శుభ్రం చేసిన చోట ఇద్దరూ పడుకున్నాక పరశురాము ఈనాటి వరకు ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా దానికోసం ప్రయత్నించే వాళ్ళ పాటలు విన్నాను ఇంతో లంచం ఇవ్వగల శక్తి పలుకుబడిగాల వాళ్ళ సాయం లాంటివి లేకపోతే ఉద్యోగాలు దొరకడం చాలా కష్టం అన్నాడు ఆ మాట నిజమే కానీ ఎవరైనా ఉద్యోగం ఇస్తే మన సామర్థ్యం నిజాయితీ నిరూపించుకోగలవు అన్నాడు యతీంద్ర మీకు అవకాశం నేను కల్పిస్తాను అంటూ ఆ గదిలో ఒక దేవతా స్త్రీ ప్రత్యక్షమైంది ఆమెను ఆ ఆలయ దేవతగా భావించి పరశురాము యతీంద్రుడు సాష్టాంగపడి ఈ నిరుద్యోగుల మీద నీకైనా దయ కలిగినందుకు ధన్యులను తల్లి ఇంతకు నువ్వు మాకు ఎలా సహాయపడాలనుకుంటున్నావు అని అడిగారు అందుకు దేవత నేను మీకు మూడు మహిమగల వస్తువులు ఇస్తాను వాటి ద్వారా మీరు సాధించినదేమిటో మూడో రోజు రాత్రి ఇక్కడికి వచ్చి నాకు చెప్పాలి అన్నది తప్పకుండా చెబుతాను తల్లి అన్నారు ఇద్దరూ పరమానందంతో అప్పుడు దేవత ఇద్దరికీ చెరొక మట్టి ముంతను ఇచ్చి ముంతను నేల మీద విసిరి బద్దలు కొట్టి మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందు ఉంటారు అన్నది తలుచుకున్న మనిషి మా ముందు నిలబడతాడే అనుకుందాం అందువల్ల ప్రయోజనం ఏమిటి తల్లి అని అడిగాడు యతీంద్ర దేవత ఇద్దరికీ చెరొక మిరియపు గింజ ఇచ్చి ఈ గింజను నోట్లో వేసుకొని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదరకుండా ఇచ్చేస్తాడు అన్నది మరి మూడో వస్తువు ఏమిటి తల్లి అని అడిగాడు పరశురాం దేవత ఇద్దరికి చెరొక రాగి ఉంగరం ఇచ్చి ఇది మీ వేలికి ఉన్నంతకాలం పై రెండు వస్తువుల ద్వారా మీరు పొందగలిగింది మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది అని చెప్పి అదృశ్యమైపోయింది తెల్లవారు వస్తుండగా వర్షం పూర్తిగా తగ్గిపోయింది యతీంద్ర పరశురామ్ను నేను తూర్పు తిక్కుగా వెళుతున్నాను నువ్వు నాతో వస్తావా అని అడిగాడు ఓ నేను పడమటి దిక్కుగా వెళ్తాను మళ్ళీ మూడో రోజు రాత్రి ఈ ఆలయంలోనే కలుసుకుందామని పడమటి దిక్కుగా బయలుదేరాడు పరశురాం వాడు ఆ రోజంతా నడిచి బాగా చీకటి పడ్డాక ఒక నగరం చేరాడు దేవత ఇచ్చిన మహిమగల మూడు వస్తువులు ఎలా ఉపయోగించుకోవాలో ముందే నిర్ణయించుకున్నందున పరశురాము ఒక పెద్ద ముందు నిలబడి మట్టి ముందను బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద తన ముందుకు రావాలని కోరుకున్నాడు కొద్దిసేపట్లో ఒక నడివయసు స్త్రీ తలుపులు తీసుకుని బయటకు వచ్చింది ఆమె ఒంటి మీద విలువైన ఆభరణాలు చాలా ఉన్నాయి పరశురం మిరేపు నోట్లో వేసుకుని మీ దగ్గరున్న బంగారాన్ని మరో మాట మాట్లాడకుండా నాకు ఇచ్చేయండి అన్నాడు ఆ స్త్రీ నిద్ర ఉన్నదానిలాగా ఊగిపోతూ తల తిప్పి బంగారం బంగారం అంటూ పెద్దగా కేకపెట్టింది ఆ మరుక్షణం లోపల నుంచి బంగారం అన్న పేరు గల సింహం లాంటి కుక్క ఒకటి భీకరంగా మరుగుతూ వచ్చి పరశురామ్ కాలి పిక్క పట్టుకున్నది పరశురాం హడలిపోయాడు కాలు ఎంత విదిలించినా కుక్క తన పట్టు విడవలేదు వాడి కాలు రక్తంతో తడిసిపోయింది యజమానురాలు పిలిచినా కుక్క ఆమె దగ్గరికి పోలేదు పరశురామ్కి ఏదో గుర్తు వచ్చినట్టయి వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి దూరంగా గిరవాటు వేశాడు వెంటనే కుక్క వాడిని వదిలి లోపలికి పోయింది ఇంత యజమానురాలు కూడా లోపలికి పోయి తలుపులు మూసింది పరశురాము రెండు రోజులు ఆ నగరంలోనే ఉండి కుక్కగాటుకి పసరు వైద్యం చేయించుకుని నాటి రాత్రి పడుతూ లేస్తూ అడుగులోని దేవి ఆలయం చేరాడు దేవత వాడిని చూస్తూనే ఏమిటి విచిత్రావతారం అని అడిగింది పరశురం ఏమి దాచకుండా జరిగిందంతా ఆమెకు చెప్పాడు ఇంతలో విలువైన వస్తువులు ధరించి ఉత్సాహంగా యతీంద్ర అక్కడికి వచ్చాడు దేవత అతడి అనుభవం చెప్పమన్నది యతీంద్ర దేవత అనుగ్రహించిన అద్భుత వస్తువులను తానెలా ఉపయోగించుకున్నది చెప్పాడు యతీంద్ర అంతకుముందే నిర్ణయించుకున్న విధంగా తిన్నగా రాజధాని నగరానికి వెళ్ళాడు ఆ సాయంత్రం అతడు రాజుగారి ఉద్యానవనం బయట బొంత బద్దలు కొట్టి రాజుగారి రాకను కోరుకున్నాడు కాసేపట్లోనే ఉద్యానవనంలోంచి రాజుగారు బయటికి వచ్చాడు యతీంద్ర మరియపు గింజను నోట్లో వేసుకుని మహారాజా మీ కొలువులో నాకు తగిన ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు రాజు చిరునవ్వు నవ్వి మహారాజుగా చేరు అన్నాడు ఆ విధంగా యతీంద్రకు ఉద్యోగం దొరికింది కొలువులో కొంత డబ్బు ముందే తీసుకుని ఉండేందుకు ఇల్లు మంచి దుస్తులు ఏర్పాటు చేసుకొని దేవి ఆలయానికి తిరిగి వచ్చాడు అతడు రాగి ఉంగరాన్ని తిరిగి దేవత కృతజ్ఞతతో ఇచ్చేస్తూ తల్లి నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉన్నది లోగడ ఉద్యోగులు సంపాదించుకోవడం సాధ్యం పడకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలన్న ఆత్మవిశ్వాసం కూడా నాకున్నది అన్నాడు ఎంతో వినయంగా ఇద్దరికీ ఒకే రకమైన వస్తువులు ఇచ్చినా దురాశ కారణంగా పరశురం వాటి వల్ల ప్రయోజనం పొందలేకపోయాడు నేను ఇచ్చిన మిరియపు గింజ ప్రభావం వల్ల యతీంద్ర అడిగి ఉంటే రాజు అతడికి అర్ధరాజ్యం కూడా ఇచ్చి ఉండేవాడు అని దేవత మాయమైంది మర్నాడు తెల్లవారుతూనే నగరానికి బయలుదేరిన యతీంద్ర పరశురాంతో నువ్వు నా వెంట వస్తావా నీకేదైనా ఉద్యోగం దొరికేదాకా నాయంకులోనే ఉండవచ్చు అన్నాడు తప్పకుండా వస్తాను నీతో ఉంటూ నేను సంపాదించుకోవలసిన లోకజ్ఞానం ఎంతో ఉన్నది అని పరశురాం యతీంద్ర వెంట నగరానికి బయలుదేరాడు ఈ కథ నచ్చినట్లయితే షేరు లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి